లేదు లేదు, అది సార్ లిమిట్ లేదు, నేను పాటించిన చిన్న గోవింద్ సార్ అది సాయంత్రం అయితే వస్తా సార్. అది
సాయంత్రం వస్తాయి. సాయంత్రం కూడా ఉన్నాయి మన
కాలేజ్ వదిలే.
వేసాను వదిలే.
రైట్ అన్నా. పిసిలేనా కొట్టాను వచ్చాయి. చాలేబ్బా, చాలదా.
నమస్కారం. పలమనేరు పట్టణంలో యువత కొంతమంది ఈ మోటార్ సైకిల్స్ హెవీగా సౌండ్ సైలెన్సర్స్తో చేస్తూ శబ్ద కాలుష్యం చేసి వాళ్ళందరికీ డిస్టర్బ్ చేస్తున్నట్టుగా చాలా కంప్లైంట్స్ వచ్చాయి. దానిపైన మా హెడ్ కానిస్టేబుల్స్ రెడ్డప్ప అండ్ శంకర్ వీళ్ళిద్దరు కూడా ట్రాఫిక్లో ఉంటూ అప్పటికప్పుడు అట్లాంటి వెహికల్స్ అన్నీ పట్టుకొని దాన్ని సైలెన్సర్లన్నీ సీజ్ చేయడం జరిగింది. ఈ సైలెన్సర్లు ఏమంటే దాంట్లో ఉన్నటువంటి మఫ్లర్ తీసేసి హెవీ సౌండ్ వచ్చేటట్టు యూత్ ఈ మోటార్ సైకిల్స్ నడపడం టౌన్లో చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. దానివల్ల ఈరోజు దాదాపు ఇప్పటివరకు మనం నలభై సైలెన్సర్లని ఈరోజు డెస్ట్రాయ్ చేయడం జరిగింది. పేరెంట్స్ అందరికి కూడా మా వైపు నుంచి ఒకటి విజ్ఞప్తి, మీ పిల్లల్ని కొద్దిగా ఈ సైకిల్ వీలింగ్ చేస్తూ ఉన్నారు మోటార్ సైకిల్స్ అనే కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి అవి ఈ టౌన్లో ఒక రెండు మూడు మోటార్ సైకిళ్ళు ఇంకా ప్రస్తుతానికి తిరుగుతూ ఉన్నాయి. వాళ్ళపై కూడా నిఘా ఉంచడం జరిగింది. త్వరలో వాటిని కూడా సీజ్ చేసి చట్టపరం చర్య తీసుకోవడం జరుగుతుంది. యూత్ అందరూ కూడా మా ఒకటే మా వైపు నుంచి హెచ్చరిక, ఎవరు కూడా ఇలాంటి సైలెన్సర్లు హెవీ సౌండ్తో టౌన్లో నడుపుతూ స్ట్రీట్లో కూడా అమ్మాయిలు పక్క కూడా ఇది చేస్తూ వాళ్ళందరూ కూడా డిస్టర్బ్ చేస్తున్నారు. చదువుకునే వాళ్ళని కూడా కాలేజీల దగ్గర, స్కూల్ దగ్గర, అన్నిటి దగ్గర ఈ వెహికల్స్ వల్ల చాలా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ రకమైనటువంటి శబ్ద కాలుష్యానికి పాల్పడొద్దని చెప్పి మా వైపు నుంచి హెచ్చరిక. చంద్రశేఖర్, సిఐ పలమనేరు.
మొత్తం ఎంత వాల్యూ ఉంటుంది సార్ ఇది?
ఇది వాల్యూ అనేది లేదు, కానీ టోటల్గా forty silencers, motor cycles forty మన టౌన్లో తిరిగేవన్నిటి కూడా సీజ్ చేయడం జరిగింది.
ఏందా? సరే.